ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
జనరల్గా డయాబెటీస్ని డిటెక్ట్ చేయడం అనేది ఫస్ట్ ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ అనేది ఉండాలి. ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది ఫస్ట్ కన్సిడర్ చేయాలి. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్లో ఫస్ట్ ఫ్యామిలీ పరంగా డయాబెటీస్ ఉందా, రెండు ఊబకాయం ఉందా, మూడు diabetic related conditions like thyroid, blood pressure, high cholesterol ఇలాంటివి ఉన్నాయా. ఇది ఫస్ట్. ఎందుకంటే లక్షణాల కన్నా ముందు ఇలాంటివి ఎలిమెంట్ ఉంటే మనము అర్లీ డిటెక్షన్కి వీలు పడుతుంది కాబట్టి. లక్షణాలలో గమనించుకుంటే ఎక్కువ శాతం డయాబెటీస్ ఉన్న వాళ్ళలో దాహం ఎక్కువ వేయడం, నోరు ఎండుకుపోవడం, మూత్రం ఎక్కువ రావడం, మనము ఆ క్రేవింగ్ ఫర్ చల్లటి పానీయాలు పెరగడం, స్వీట్స్ కూడా పెరగడం, అన్యూజువల్ టైమింగ్స్లో ఆహారం తినాల్సిన అవసరం వచ్చడం, ఇవన్నీ చేస్తూ కూడా వెయిట్ తగ్గిపోవడం, ప్రైవేట్ పార్ట్స్లో ఇన్ఫెక్షన్స్ రావడం, ఆ ఇన్ఫెక్షన్స్ ఈజీగా తగ్గకపోవడం, అలాగే చర్మ వ్యాధులు ఎక్కువగా కనిపించడం, చర్మానికి సంబంధించిన ఈ స్పాట్స్ కానీ ఎర్రగా ఉన్న మచ్చలు కానీ ఎక్కువగా కనపడడం, అలాగే మనకి వీక్నెస్ అనేది ఎక్కువగా కనపడడం, ఇలా పలు రకాలుగా డయాబెటీస్ ప్రజెంటేషన్ అనేది జరుగుద్ది. కానీ ప్రతి ఒక్కరికి ఇవన్నీ ఉండాలి అనేది డిక్టం కాదండి. ఇవన్నీ లేకుండా కూడా డయాబెటిక్ డిటెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. పర్టికులర్గా వెయిట్ లాస్ ఒక్కటే ఉంది, నార్మల్గా అంతా ఉంటూ వెయిట్ లాస్ ఒక్కటే ఉండేందువల్ల డయాబెటీస్ డిటెక్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి డయాబెటీస్ని ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ కింద ఫస్ట్ కన్సిడర్ చేయాలి. తర్వాత ఇలాంటి క్రైటీరియా అన్నప్పుడు డయాబెటీస్ని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా చెక్ చేసుకున్నప్పుడు అర్లీ డిటెక్షన్కి మనం అర్లీ ప్రివెన్షన్ ఆఫ్ కాంప్లికేషన్స్ని మనం పర్టికులర్గా గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది.